హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నా మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చరికి ఫిబ్రవరి నెల 13వ తారీఖు 2026 సంవత్సరం, అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి 41,000 బస్తాలు రావడం జరిగిందండి. దిగుమతులు ఓ పక్క బయట కూడా దిగుతున్నాయి, ఏసీల కాడ గోడల కాడ దిగుతున్నారు. ఏదైనా ఒక 45,000 బస్తాలు అయితే రావడం జరిగింది. ఒక పక్క ఏసీ శాంపిల్స్ తక్కువగా ఏదేమైనా ఒక 10-15 వేలు పెట్టుంటారు. స్టాకులు ఇవన్నీ కలుపుకుంటే ఇవాళ 1 లక్ష వరకు ఏదైనా మార్కెట్లో 1 లక్ష వరకు ఉంటే అటు ఇటుగా కొద్దిగా. ముందుగా మార్కెట్లోకి వచ్చేకైతే క్వాలిటీలు లేవండి. క్వాలిటీలు ఉన్న నెమ్ములు పాలాలు తీసుకొస్తున్నారు ప్రతి ఒక్కరు. ఎందుకంటే రేపు ఆదివారము పండుగ ఉంది, శివరాత్రి ఉందని అడవిడో మరి ఎందుకో తెలియదు కానీ పళ్ళు పాలాలు తీసుకొస్తున్నారు. క్వాలిటీలు లేవు. ఏదైనా క్వాలిటీ ఉంటే మాత్రం మంచి ధర పోతుంది. ఎక్కువగా తేజాలు అయితే 17,000 నుంచి 18,000 ఎక్కువ డిమాండ్గా జరుగుతుంది. ఏదైనా కానీ ఏ క్వాలిటీ కూడా నెమ్ములు పాలాలు బట్టి క్వాలిటీని బట్టి జరుగుతుంది. ఏదైనా వీడియో లాస్ట్గా చూడండి, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ వివరాలంతా మీకు ఈ వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. అంతా చెప్తా వివరంగా చూసి అర్థం చేసుకోండి. ఒక లైక్ కూడా చేయండి, మీకు తెలిసిన వరకు వీడియోని షేర్ చేయండి. ముందుగా మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికైతే డీడీ కర్నూలు డీడీలో కూడా పెద్దగా క్వాలిటీలు అయితే కనబడలేదన్న. అంతే, క్వాలిటీ ఉన్నాడికి నెమ్ములు సల్దానం నైట్ సల్దానం ఉన్నా అడగడం లేదు. ఇవాళ అయితే బెస్ట్లో 15,000, 25, 25,000, 25.5, 26,000 దాకా జరిగిన డీలక్స్ రకాలు అంతగా కనబడలేదు. 1-2 చోట్ల డీలక్స్ ఉంటే 102 65, 70 కూడా వేసారంటే నేనైతే 265 రూపాయల దాకా విన్నాను, చూడలేదు కానీ విన్నానన్నా. డీడీలు మీడియాలు వచ్చి 18,000 నుంచి 20,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 20 నుంచి 22,000 వేస్తున్నారు. బెస్ట్లు 22.5 నుంచి 23.5, 24, 25,000 దాకా వేస్తున్నారు. బెస్ట్ ప్లేస్ 25.5, 26. డీలక్స్ వచ్చేసరికి 26.5, 27,000 కూడా డ్రై క్వాలిటీ సూపర్ డీలక్స్ ఉంటే జరుగుతున్నాయి. కాకపోతే ఆ టైపు క్వాలిటీ ఇవాళ 26.5 దాకా వేశారు. ఈ 101 అండ్ సువర్ణ బ్యాడ్గా పాలాలు నెమ్ములు 20,000, 21,500, 22,000, 22, 23,000 దాకా ఇవాళ చూశాను. డ్రై క్వాలిటీ కనబడలేదు. డ్రై ఉంటే 23, 3.5, 24,000 అయితే జరిగిందన్నారు. ఇంకా సుపీర్లు ఉంటే ఇంకొక 5 రూపాయలు అటు ఇటుగా జరిగితే జరగవచ్చు. 101 అండ్ సువర్ణ బ్యాడ్గా. 273 అండ్ కుబేరా ఇవాళ మార్కెట్లో 2-3 చోట్ల పళ్ళు తీసుకొచ్చారన్న. పళ్ళు అడగట్లేదని చెప్పారు బాగా, అందుకని వీడియో తీయలే బాగోలేదు. నిన్న చూసారుగా ఆరుమూరు వీడియో తీసి పెట్టాను, అవి ఇవాళ కూడా అంతే ఉన్నాయి. 15 ఏళ్ళకైనా అమ్మ ఎంత ఎవరు అడుగుతారు, ముద్దలు తీసుకొచ్చి పళ్ళు పాలు తీసుకొచ్చి మార్కెట్లో ఎవరు అడగరాట్లేదు, తక్కువగా అడుగుతారు. ఆ రేటుకి ఇస్తే తండి, లేదంటే అది మీ ఇష్టం, డ్రై చేసి తీసుకురండి, అర్థం చేసుకోండి ఒకసారి. ఆరుమూరు వచ్చేసరికి కూడా మార్కెట్లో నెమ్ములు పాలాలు ఎట్లాంటి వల్ల 165 నుంచి 70, 75 రూపాయలు, 175 రూపాయలు డిమాండ్గా జరుగుతున్నాయంట ఏదైనా కానీ. ఈ నెక్స్ట్ అలాగే ఆరుమూరు అన్న గణేష్ ఆరుమూరు కూడా డ్రై క్వాలిటీ బాగుంటే అది కూడా 17 నుంచి 17.5, ఇంకా బాగుంటే 18 కూడా వేస్తున్నారు. ఒరిజినల్ ఆరుమూరు అయితే మాత్రం 18,000 డ్రై క్వాలిటీ ఉంటే, లేదంటే 17.5 టాపు. చాలామంది అడుగుతున్నారు అన్న ఆరుమూరు 345 426 345 ఏదో క్వాలిటీ అడిగారండి. అది ఇవాళ అది అడిగాను, ఛాన్స్ అయిపోయింది, మర్చిపోయాను. ఎందుకంటే యాడ్ తిరుగుతాను కదా ఆ పేరు. అదైతే మాత్రం అది కూడా 17,000 నుంచి 18,000 దాకా జరుగుతున్నాయని చెప్పారు. అది కూడా 180 రూపాయల దాకా. ఇంకా సూపర్లు ఉంటే రూపాయి 2 ఒక 5 రూపాయలు జరగవచ్చు అని, 85 కూడా జరగవచ్చు అంట ఆ క్వాలిటీ ఉంటే. అది అయితే కదా అంత క్వాలిటీలు కనబడలేదు ఇవాళ. 355 బ్యాడ్గా అండ్ సెంచండి బ్యాడ్గా నెమ్ములు పాలాలు ఎక్కువ వస్తున్నాయి. అవి కూడాను 20 నుంచి 22 23 వేలు దాకా వేస్తున్నారు. డ్రై ఉంటే 23.5 నుంచి 25 వేలు దాకా బెస్ట్ అండ్ డీలక్స్ అయితే జరుగుతున్నాయి. రెండు రకాలు వచ్చేసరికి ఏసీలు వస్తున్నాయి. ఏసీ రకాలు కూడా 15,000 నుంచి 18,000 తెలపు రుణవి ఇవన్నీ జరుగుతున్నాయి. రంగులు ఉంటే 18,000 నుంచి 20 22,000 దాకా సెంజాండ్ బ్యాడ్గా అండ్ 345 బ్యాడ్గా జరుగుతున్నాయి. 2043 ఎక్కువ ఏసీలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మార్కెట్ యార్డ్లోనైతే 15,000 నుంచి 18,000 20,000 దాకా బియ్యం 2-3 సంవత్సరాల కింద జరుగుతున్నాయండి. ఇంకా బియ్యప్ లాగా ఇంకా తెలపు రెండు అయితే 20 నుంచి 25,000 దాకా రంగులు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే మాత్రం 25 నుంచి 27 28 వేలు దాకా వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి 28 9 30,000, ఇంకా సూపర్ 2 32 కూడా జరగవచ్చు. 30,000 దాకా డీలక్స్ ఉంటే ఏసీలు జరుగుతున్నాయి. కొత్తవి కూడా 30 నుంచి 35,000 నెమ్ములు పాలాలు ఇట్లాంటి వల్ల జరుగుతున్నాయి. అంటే కొద్దిగా బాగుంటే 35 నుంచి 38,000 దాకా వేస్తున్నారు బెస్ట్లు. డీలక్స్ ఉంటే 40,000, ఇంకా 41,000 42,000 చెప్తున్నారు కదా, క్వాలిటీ కనబడాలి. 40,000 దాకా కూడా 2043 జరుగుతున్నాయి కొత్త వచ్చరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 240 టాప్ సుపీరియర్ డ్రై క్వాలిటీ ఉంటేనే 30 నుంచి 40, లేదంటే 200 నుంచి 220 రూపాయలు డిమాండ్గా నెంబర్ 5 జరుగుతున్నాయి. అట్లాగే మీడియాలు మీడియం బెస్ట్లు వచ్చేసరికి అయితే మాత్రం 16 17 నుంచి 20,000 లోపు వేస్తున్నారండి. ఏసీ రకాలు కూడా వస్తున్నాయి. నెంబర్ 5 అండ్ 341 రకాలు అయితే ఈ కర్ణాటక ఏరియా నెంబర్ 5 అయితే 16 నుంచి 18,000 దాకా డిమాండ్గా ఉంది. ఇంకా డీలక్స్ రకాలు ఉంటే 18 నుంచి 20 రూపాయలు 200 కూడా మార్కెట్లో వేస్తున్నారు. 341 కూడా మార్కెట్లో 341 సుపీరియర్ డీలక్స్ ఉంటే 250 ఇవాళ రేటు. లేదంటే మాత్రం ఎక్కువ 200 నుంచి 230 రూపాయలు డిమాండ్గా జరుగుతున్నాయి. 341 కూడా పాలాలు పళ్ళు ఏవైనా కానీ మీడియాలు మీడియం బెస్ట్లు కానీ ఏవైనా కానీ బెస్ట్లో డ్రై ఉంటే 230 నుంచి 240, డీలక్స్ డ్రై ఉంటే 240 నుంచి 250 రూపాయల దాకా వేస్తున్నారు. ఎక్కువ వచ్చరికి అయితే మాత్రం యాడ చూసినా ఏ కొట్లో చూసినా తేజాలు ఉన్నాయి, డిమాండ్గా ఉన్నాయి తేజాలు. ఎక్కువగా 16.5 నుంచి 17 17.5 డిమాండ్గా వేస్తున్నారు. పాలాలు నెమ్ములు బెస్ట్ రకాలే. మళ్ళీ డీలక్స్ అయినా కాబట్టి బెస్ట్లు ఎక్కువ. డీలక్స్ వచ్చేసరికి అయితే 75 నుంచి 80 రూపాయల దాకా వేస్తున్నారండి. డీలక్స్లో డ్రై ఉంటేనే బాగా గలగలలాడితేనే 183 85 రూపాయల దాకా జరుగుతున్నాయి. మరి నిన్న మచ్చులప్పుడు అయితే 88 రూపాయలు పోయింది, నిన్న అయితే వేసారంటే మరి ఇవాళ కూడా 85 వేసిన రూపాయలు అటు జరిగితే జరగవచ్చేమో కానీ నేనైతే ఇవన్నీ 185 రూపాయల దాకా డ్రై క్వాలిటీ చూశాను. ఎక్కువగా 17,000 నుంచి 18,000లోనే మార్కెట్ జరుగుతుంది. ఎందుకంటే మీరు తెచ్చేవన్నీ పాలాలు పళ్ళు ఇట్లాంటివి, అందుకని ఆ రేట్లు అన్న ఏదైనా కానీ అర్థం చేసుకోండి ఒకసారి. 85 రూపాయలు ఉందంటే ఉందలేండి, క్వాలిటీ బట్టి రేట్ వేస్తున్నారు. క్వాలిటీ లేవు మెయిన్ విషయం చెప్పాలంటే మార్కెట్లో వచ్చేసరికి అయితే ఇవాళ. నెక్స్ట్ అలాగే సూపర్ 10 పాలాలు పళ్ళు మీడియాలు మీడియం బెస్ట్లు ఇవన్నీ కూడా 16,000 నుంచి 18,000 20,000 లోపే జరుగుతుంది.
ఏదైనా కానీ. డీలక్స్లో నెమ్ములు ఉంటే 20 నుంచి 22 వేలు వేస్తున్నారు అనమాట. బెస్ట్లు మాత్రం 20 నుంచి 21, 22. డీలక్స్ వచ్చరికి 22.5 నుంచి 23, 23.5 అంటే 230, 35 కూడా అంటున్నారు. కానీ నేనైతే 230 రూపాయల దాకా ఇవాళ కూడా విన్నాను, చూడలేదు. 220 రూపాయల దాకా 34 వీడియో తీశాను. 34 లాంటి సూపర్ 10 అయితే మాత్రం ఏసీ కొత్తది చెప్పింది. ఇప్పుడు ఏసీ రకాలు కూడా మార్కెట్లోకి వస్తున్నాయి. అవి కూడా 15,000 నుంచి 18, 20 వేలు దాకా క్వాలిటీలు బట్టి జరుగుతున్నాయండి. అవి కూడా డీలక్స్ ఉంటే 20 నుంచి 22 వేలు దాకా ఏసీ డీలక్స్ అయితే జరుగుతాయి ఇవాళ. నెక్స్ట్ అలాగే సూపర్ 10 నుండి 26 రోమియో 26 చాలా దగ్గరలు ఉన్నాయండి. అవి కూడా ఆరబెట్ట తీసుకురావట్లేదు. 165, 70, 165, 70లో డిమాండ్గా జరుగుతుంది. ఇంకొద్ది బాగుంటే సైజులు ఉంటే 75 రూపాయలు, డీలక్స్ డ్రై ఉంటే 80 రూపాయలు, లేదంటే మాత్రం 16.5 నుంచి 17.5లో 26లు ఎక్కువ జరుగుతున్నాయండి. ఎక్కువ మంచి రకాలు నేను చెప్పి అన్ను. ఈ మీడియాలు మీడియం బెస్ట్లో ఏంటారా 13,000 నుంచి 12,000 నుండి కూడా జరుగుతున్నాయి. పాలాలు ఉంటే మాత్రం 15, 16 వేలు దాకా ఎక్కువగా అయితే అవి వేస్తున్నారు వచ్చరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే సార్క్ తేజ కూడా 160, 65, 70 రూపాయలు డిమాండ్గా ఉంది. మరి డీలక్స్ ఉంటే డ్రై ఉంటే 75 రూపాయలు అయితే వేస్తున్నారు ఇవాళ వచ్చరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చి ఇవాళ వీడియో తీశానన్న. ఎంత కావాలని ఎవరు అడగలేదంట. ఎక్కువ వరంగల్ మార్కెట్లో అయితే డిమాండ్ అడుగుతారు కానీ గుంటూరు మార్కెట్లో అడగలేదన్నారు. అప్పుడు వీడియో తీశాను. వాళ్ళు మధ్యాహ్నం కలిస్తే ఆ వీడియోని మళ్ళీ రేటు కనుక్కొని అడిగితే వేస్తే అప్లోడ్ చేస్తాను. వీడియో తీశాను. టమోటా అండ్ సపోటా మిర్చి అయితే మాత్రం తాలు వేస్తున్నారు. 8,000 నుంచి 10, 12 వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఎక్కువ yellow chilli and yellow gold మిర్చి 25,000 నుంచి 28,000, 30,000 లోపే కనబడ్డది ఇవాళ. మరి అది మరి మీరు భయపడద్దు, చెప్తున్నామని మరి జరుగుతుంది, మనం చెప్పాలి ఏదైనా కానీ జరిగేది. వీడియో కూడా తీసాను, పెట్టాను చూడండి. వాళ్ళ అడే రైతులు మా వాళ్ళ వాయిస్ తక్కువ వచ్చిందని వాళ్ళ వాయిస్ పెట్టగా నా వాయిస్ పెట్టానండి. వాళ్ళు చెప్పింది చెప్పాను, చెప్పమనేది. ఒక దగ్గర అయితే ఆరెంజ్ కలర్ డ్రై ఉన్నాయి, 28,000 వేశారు. ఏదైనా 27, 28, 30,000 లోపే జరుగుతున్నాయి yellow chilli and yellow gold మిర్చి. కడ్డీ బ్యాడ్ కానీ డబ్బీ బ్యాడ్కి కూడా గుంటూరులో పెద్దగా తక్కువ ఉన్నాయి అన్న క్వాలిటీలు. వేరే ఇతర మార్కెట్లు అయితే జరుగుతున్నాయి 70, 80 వేలు, 90,000, 80,000 పైన కూడా పెడుతున్నారు. ఎక్కడైతే అంత క్వాలిటీ లేదు, రావట్లేదు. చాలామంది ఎంక్వైరీ చేశాను, వస్తే తక్కువ క్వాలిటీలు వస్తుందన్న 30, 40 వేలు జరిగే క్వాలిటీలు వస్తున్నాయని చెప్పారు మీడియాలు. మీడియం బెస్ట్ లాంటి ఇలాంటివి వస్తాయని చెప్పారు. ఏదైనా ఇవాళ బంగారం డీలక్స్ వచ్చరికి కూడా 200, 210 రూపాయల దాకా జరిగింది. ఎక్కువగా 17,000 నుంచి 20,000 బంగారం జరుగుతుంది. బుల్లెట్లు చూశానండి, బాగున్నాయి. ఒక దగ్గర నెమ్ములు 22,000 వేశారు నెమ్ములు. వేరే ఒక చోట అయితే డ్రై బాగున్నాయి 23.5 అంటే 235 రూపాయలు కూడా వేశారు. అది ఇది వీడియో తీశాను, కంపల్సరీగా మీకు అప్లోడ్ చేస్తాను వీలైతే మాత్రం. శుక్రవారం ఆటో నాది కదా, శాంపిల్స్ రిటర్న్ అయ్యాలి, ఈ అడావిడి అంతా లేట్ అయ్యిద్ది. అందుకని తొందరగా ఏదైనా 9 వరకు మార్కెట్ వాళ్ళు తిరిగి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి. 9 అయిపోతుంది, లేట్ అయినా కానీ చూసేవాళ్ళు చూస్తారు. మనకి రేటు కదా ముఖ్యం, మనకు చూసి చూడడానికి కాదు ముఖ్యం. అందరూ ఏంటంటే వ్యూస్ కోసం ముందుగానే పెడతారు, తొందరగా తొందరగా పెడితే అట్లా మార్కెట్ అంతా తిరిగి కొనుక్కొని మీకు చెప్తున్నాను ఏదని కానీ. నెక్స్ట్ అలాగే 4884 ఇవి కూడా 15,000 నుంచి 16, 17 వేలు జరుగుతున్నాయండి.
నెక్స్ట్ అలాగే సంఘం 414 మిర్చి కూడా 17, 18 వేలు, 20 వేలు దాకా డిమాండ్ ఉంది. డేలక్స్ ఉంటే అది కూడా 20 ఒక 5, 20,500, 21,000 దాకా వేస్తున్నారు. ఈ సినర్జీ 275, 279 ఈ కజరా క్వాలిటీ ఇవన్నీ కూడా 13, 14 వేల నుంచి 17, 17, 18 వేలు దాకా క్వాలిటీల పరంగా అయితే జరుగుతున్నాయి. లేదంటే మాత్రం 13, 14 వేల నుంచి 16 వేలు లోపే ఎక్కువ వేస్తున్నారండి. తాలు వచ్చారు కూడా ఏసీ రకాల తాలు, సీడ్ రకాలు అయితే పెద్ద తక్కువ ఉన్నాయి. తేజ తాలు అయితే కనబడుతున్నాయి. 8,000 నుంచి 10,000 బాగా తెలపరుంటే వేస్తున్నారు. లేదంటే 10,000 టు 12,000 కూడా, 11,000 కూడా జరుగుతున్నాయి ఏసీలు. కొత్తవైతే 10,000 నుంచి 12,000 కొద్దిగా చల్లదనాలు ఎట్లాంటివి వేస్తున్నారు. డ్రైలు ఉంటే మాత్రం 13, 13.5, కలగలుపులు ఉంటే 14,000 కూడా కొన్ని చోట్ల అయితే జరుగుతూ ఉంది. తేజాలు అయితే మాత్రం సీడ్ రకాల తాలు 10,000 టు 12,000 జనరల్ మార్కెట్ ఎక్కువగా జరుగుతుంది డిమాండ్గా. ఇంకా కలగలుపులు మిక్సింగ్ ఏమైనా ఉంటే 13,000 నుంచి 14, 14.5, 15,000 దాకా వేస్తున్నారు. 341 నెంబర్ 5 తాలు అయితే ఈ మిక్సింగ్ ఇలా ఉంది 15,000 నుంచి 17,000 దాకా కూడా జరుగుతూ ఉంది. 34 అండ్ సూపర్ 10 తాలు బాగా తెల్లగా ఉంటే 7-8 వేలు, 9,000 అడుగుతున్నారు. రంగులు కలగలుపులు ఉంటే 10,000 నుంచి 11, 12,000 దాకా 34 అండ్ సూపర్ 10 తాలు దొరుకుతున్నాయి. బ్యాడిగి రకాల తాలు ఏసీవి బిఎఫ్ లాంటివి తాలు కింద పోతున్నాయి. అవి కూడా ఎక్కువగా 8,000 నుంచి 10,000, 12,000 దాకా రంగులు ఉంటే వేస్తున్నారు. కొత్తవి అయితే మాత్రం 10,000 టు 12, 15,000, ఇంకా 16, 17,000 కూడా బ్యాడిగి అంటే అయితే డీడీలు కానీ ఈ 102 సువర్ణ బ్యాడిగి ఎట్లాంటి వల్ల అవి కూడా 14, 15, 16,000 దాకా జరుగుతుంది. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్ షేర్ డౌట్స్ కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. రేపు శనివారం మళ్ళీ కలుసుకుందాం. Okay, thank you.